హలో అందరికీ, ఈరోజు వచ్చేసి వెరైటీగా kakarakaya pulusu అయితే చేస్తూ ఉన్నా. ఫస్ట్ టైం నేను చేయడము, జస్ట్ ట్రై చేస్తూ ఉన్నా ఎలా వస్తుందా అని. చూద్దాం ఎలా వస్తుందో. చాలా సింపుల్గా చేయాలనుకున్న, పెద్ద ప్రాసెస్ లేకోకుండా. ఫస్ట్ వచ్చేసి కాకరకాయల్ని నీట్గా ఇలా పై పైన అంతా తీసేసి ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. పై పైన ఈ లేయర్ అనేది అంత ఎక్కువ తీయకపోయినా జస్ట్ పై పైన లైట్గా తీసినా చాలు. వీటిని అయితే బాగా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని టూ సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ప్రతిసారి కూడా కాకరకాయ తాలింపు తప్ప ఎప్పుడూ పులుసు ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేయడం, ఎలా వస్తుందో అనుకుంటానే చేసా. ఇది చేస్తా ఉన్న రోజు కూడా నేను ఇది ఎట్లా వస్తుందో ఏమో తెలియదు కదా, అందుకనేసి పాయసం కూడా చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంత చేదుగా ఉంటుందేమో అని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్ లాగా మనకి ఎంత సైజ్ వీలైతే అంత సైజులో కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వీటన్నిటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఎన్నిసార్లు బాగా వాష్ చేస్తే చేదు అనేది తగ్గుతుంది అనమాట. తర్వాత ఇందులో సీడ్స్ అన్నీ కూడా నీట్గా తీసేసాను మ్యాక్సిమం వీలైనంత వరకు. ఇలా వాటర్లో వేసినప్పుడు తీసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తాయి సీడ్స్. కాకరకాయ తాలింపు చేసామనుకోండి మా బాబుకు కానీ మా హస్బెండ్ కానీ చాలా ఇష్టం. పులుసు అయితే ఎప్పుడు ట్రై చేయాలి, ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎలా ఉంటుందో, అసలు తింటారా లేదా అనేది కూడా పెద్ద డౌట్ నాకు. నీళ్ళల్లో రెండుసార్లు నీట్గా వాష్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను అనమాట. తర్వాత ఇందులో వచ్చేసి పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా అంతా మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. మనకి ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటాం కదా, అవి కట్ చేసుకునే లోపల ఇవన్నీ బాగా మగ్గుతాయి అన్నమాట. ఈ గ్యాప్లో మనం చింతపండు అయితే నీట్గా కడిగి ఈ విధంగా ఒక బౌల్లో నానబెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమోటోలు అన్నీ కూడా, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా కాకరకాయలు పక్కన పెట్టాం కదా మనము, వాటిని తీసుకొని గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా పిండడం వల్ల ఇందులో నుంచి చేదంతా పోతుంది అనమాట. మనం అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, ఇందులో ఉన్న వాటరే మొత్తం వచ్చేస్తాయి అనమాట ఇలా పిండడం వల్ల. ఇలా అన్నీ పిండి ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత గోళంలో ఆయిల్ వేసి ఈ ఆయిల్లో వీటిని అయితే వేసేసుకోవాలి. కాకరకాయల్ని వేసి హై ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ బాగా వేపుకోవాలి. కొంచెం చేదైతే తగ్గుతుంది ఇలా చేయడం వల్ల, అందుకనేసి ఎక్కువసార్లు వాష్ చేయడం, ఇలా కొంచెం వేయించడం ఇవన్నీ కూడా అందుకే అనమాట. తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. తర్వాత అదే గోళంలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని తిరుగువాత గింజలు అలా అన్నీ వేసేసుకొని వేపుకోవాలన్నమాట. ఈ ఆవాలు అవన్నీ వేగంగానే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి వీటిని కూడా వేపేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా కొంచెం వేపేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారం అవన్నీ వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొంచెం వేపేసుకొని తర్వాత కట్ చేసుకున్న టమోటో పీసెస్ అయితే వేసుకోవాలి. టమోటోస్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ పై పైన చల్లేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి మంట. ఇలా అంతా మిక్స్ చేసి మూత పెట్టేస్తున్నా. ఒక టూ త్రీ మినిట్స్కి బాగా మగ్గుతుంది అనమాట. తర్వాత స్పూన్తో ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసేసుకొని ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ అయితే వేసేసుకోవాలి పిప్పి తీసేసి.
తర్వాత అంతా బాగా మిక్స్ చేసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. తక్కువ ఎక్కువ అయితే ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి బాగా మగ్గనివ్వాలి. బాగా వేడిగా అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, వాటిని తీసుకొని వచ్చి ఇందులో వేసేయాలన్నమాట. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంట మూత పెట్టేసేయాలి. కాసేపటికి ఇవన్నీ బాగా మగ్గి కర్రీ అనేది గ్రేవీ అనేది గ్రేవీలాగా ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు వేసిన వాటర్ అంతా కూడా గ్రేవీలాగా మందంగా అవుతుంది. ఈ విధంగా అవుతుందన్నమాట. ఫైనల్గా లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తిన్నామనుకోండి, అస్సలు చేదనేదే కనపడలేదు నాకైతే. చాలా బాగుంది టేస్ట్. చేదు అనేది చాలా ఎక్కువగా ఉంటుందేమో పులుసు కదా అనుకున్నా, కానీ చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం వేసుకొని తిన్నా కూడా మనం రెండు మూడు రోజులు అలా పెట్టుకోవడానికి అయితే కూడా ఇందులో చింతపండు నీళ్ళు అనేటివి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా వేసుకోవాలి. మామూలుగా ఒక రోజుకైతే కూడా ఇలా చేసుకోవచ్చు కర్రీలాగా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నిజంగా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. కాకరకాయ చాలా మంచిది, కాకపోతే ఎప్పుడు ఫ్రై లాగే కాకుండా ఇలా పులుసులాగా ట్రై చేద్దామని చేసా. కానీ నమ్మకం లేక నా మీద నాకే పాయసం కూడా రెడీగా పెట్టేసుకున్నా. ఇదిగోండి పాయసం కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ చేదు ఎక్కువగా ఉంటుందేమో తినలేనేమో అనేసి, కానీ అస్సలు నేను అనుకున్నట్లే లేదు. చాలా మంచిగా వచ్చింది కర్రీ, చాలా బాగుంది టేస్ట్. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.